తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిరోజు సుమారు 12 రకాల పుష్పాలు, 6 రకాల పత్రాలతో తయారు చేసిన పూలదండలను అలంకరిస్తుంటారు. ఈ పూలమాలల్లో గులాబీలు, తామరలు, చామంతి, తులసి, మొగలి, సంపెంగ, మల్లె వంటి సుగంధభరితమైన పూలతో తయారు చేస్తారు. ఇక స్వామివారి అలంకరణలో ఉపయోగించే పూలమాలలకు ప్రత్యేకమైన పేర్లు ఉంటాయి. వాటిలో ముందుగా శిఖామణి. ఈ పూలదండ స్వామివారి కిరీటంపై నుండి రెండు భుజాల మీదుగా క్రింది వరకు అలంకరింపబడే ఒక పొడవైన పూలదండ. ఇది సుమారు 8 మూరల పొడవు ఉంటుంది. ఆ తర్వాత కంఠసరి శ్రీవారి యొక్క మెడలో అలంకరింపబడి ఉంటుంది. ఇది సుమారు 3.5 మూరల పొడవు ఉంటుంది. ఆ తర్వాత వక్షస్థల లక్ష్మి. శ్రీనివాసునికి వక్షస్థలంలో ఉండే గుండె భాగంలో శ్రీదేవి భూదేవులకు అలంకరింపబడే రెండు చిన్న దండలు ఇవి. ఒక్కొక్కటి 1.5 మూర పొడవు ఉంటాయి. తర్వాత శంకు చక్రు దండలు. ఇవి కూడా స్వామివారి శంకు చక్రాలకు అలంకరింపబడే రెండు దండలు. ఇవి ఒక్కొక్కటి ఒక మూర పొడవు ఉంటాయి. ఆ తర్వాత కటారీసరం. శ్రీనివాసుని బొడ్డు భాగంలో ఉన్న నందకమనే ఖడ్గానికి అలంకరించే దండ ఇది. ఇది సుమారు 2 మూరల పొడవు ఉంటుంది. తర్వాత తావళములు. ఇవి స్వామివారి నడుము నుంచి మోకాళ్లపై హారాలుగా మోకాళ్ళ నుంచి పాదాల వరకు వేలాడదీసే 3 దండలు. వీటిలో మొదటి దండ 3 మూరలు, రెండవది 3.5 మూరలు, మూడవది 4 మూరల పొడవు ఉంటాయి. ఆ తర్వాత తిరువడి దండలు. ఇవి స్వామివారి పాదాలపై అలంకరించే రెండు చిన్న దండలు. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మూర పొడవు ఉంటాయి. ఓం నమో వెంకటేశ.